మనం వదిలిపెట్టరు. చెట్లు వేసారా అసలు ఏ మన సోదరుడు ఒకరు చెప్పారు ఇదే మాట. కానీ వచ్చి వాళ్ళు ఎక్కడారు, చెట్లు బాగున్నాయా, వేసారు, మందు వేసారా, మందు కొట్టారా, అసలు ఏంటి దాని పొజిషన్ చెప్పి అడిగిన వాళ్ళు అప్పుడు లేదు. సో అది మర్చిపోతారు, రైతు ఉండదు లేడు మర్చిపోతారు. కానీ అట్ట కాకుండా రైతుకి ఫస్ట్ ఇంకా మొక్క రా వేయాలి అంటే వాళ్ళు రైతు దగ్గర రైతు వచ్చి కొంచెం ఎక్కువ ప్రోత్సాహం చేస్తారు. రైతు దగ్గరకు వచ్చి గవర్నమెంట్ వాళ్ళే వాళ్ళు ఉన్న అనుకోండి అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళు పిలిచి ఒకసారి రైతు దగ్గరికి పోయి వాళ్ళు ఏ పొజిషన్ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఏ పంటలు వేస్తున్నారు, లేదా వాళ్ళు ఏం నష్టపోతున్నారు, ఏం లాభపడుతున్నారు అని చెప్పి అడిగి నాలుగు అదొకటి. తర్వాత మనం ఇప్పుడు సార్ మా ఇప్పుడు మన మధ్యలో వేస్తే ఇప్పుడు నేను రెండున్నర సంవత్సరాలు వేస్తాను. ఇప్పుడు మధ్యలో మనం పంట అందరి పంట వేయాలంటే కొంతమంది అంటారంటే పెసర వేస్తే పెసర పంట పెట్టి సాయంత్రం వేసి, కొంతమంది తోటే ఉంటారు, కొంతమంది అయితే మొక్కజొన్నే ఉంటారు. ఈ మొక్కజొన్న వేస్తే చెట్లు రావు పెరగవు అని చెప్పి రెండు ఏదో సమస్య ఏమైనా వెనక ముందు రాకుండా ఒక పెసర వేసామనుకోండి అది కనీసం మనకి పోయడానికి ఖర్చులు కూడా రావట్లేదు. ఈ రోజు మరి మూడు తీవ్ర నష్టం డ్రిప్ వాళ్ళు వచ్చి అడిగారు, వేసుకోవాలన్నా వేసుకోవాలంటే ఇప్పుడు డెబ్బై ఎనభై వేలు అంటే నా పుష్టికల నీళ్ళని నా పొలాన్ని మొత్తాన్ని రెండు మూడు నీళ్ళు కట్ట ఈ పది పైసలు లైన్ నీళ్ళు కట్టలేదని చెప్పి బాగా వాదించిన వాళ్ళు మాత్రం బాగా ప్రోత్సహించారు. ఈ మొక్క ఇది అర్థం కావట్లేదు, చెట్లు నువ్వు పెంచలేవు, వేయన్నా అన్నారు. నేనేలా కానీ వేసిన మొక్క ఎలా ఉందో మొన్న పోయి నవంబర్ ఇరవై ఒక్క వరకు సేమ్ అదే మొక్క ఉంది. నవంబర్ తర్వాత నా రైతు తిరిగింది, ఓహో ఈ మొక్క వదిలిస్తున్నాడు అని చెప్పి డ్రిప్ వేశాను. డ్రిప్ వేసిన తర్వాత నాకు మా వాళ్ళు మా మేనమ్మ వాళ్ళకి నేను ఫస్ట్ బాగా చేయాలనుకున్న రోజు నాకు ఫీల్డ్ స్టేజ్ వచ్చి నాకు మా చేతికి వచ్చారు, గెలవేశారు. మళ్ళీ నేను నెల లోపు ఏం మళ్ళీ రెండు సార్లు గెలవేశారు. దీనికి మనం చాలా నష్టపోతామని చెప్పి అనుకొని డ్రిప్ పెట్టాను. ఇప్పుడు అదనపు ఇప్పుడు రెండు సంవత్సరాలు స్టార్ట్ అయినా అక్కడక్కడక్కడ గెల్ల వస్తుంది అంటే ఇది మనం తీసేస్తాను, ఉండలేదు. గడ్డి విపరీతంగా ఉంది. కలువు మందు అయితే ఈ రెండు సంవత్సరాలు ఒకసారి రెండు సార్లు పెట్టి పీకేస్తాను. కలువు మందు కొడితే చెట్టు పాడైతే ఏమని చెప్పి నాకు ఒక చిన్న డౌట్. ఎక్కువ ఆర్గానిక్ మీద అట్లా చూస్తాను, పురుగు మందు ఇలాంటి కొట్టను. అదొకటి. ఇది నేను ముఖ్యంగా ఇక్కడ తెచ్చాడు మాత్రం డ్రిప్ పెట్టుకోండి లేదని బాగా కొంతమంది వేశారు. వాళ్ళు డ్రిప్ పెట్టుకోవాలి, నష్టపోతే ముందు మనం డ్రిప్ పెట్టుకుని తర్వాతనే మీరు పామాయిల్ మొక్క వేస్తే డ్రిప్ అంటే చీర పెట్టుకోండి, తర్వాత మొక్క వేసిన తర్వాత దాని లైన్ బట్టి వాళ్ళు చెబుతారు, నేను అట్లా వేయాలని చెప్పి డ్రిప్ పెట్టేవాళ్ళు చెబుతారు, గైడెన్స్ ఇస్తారు మనకి, దాని ప్రకారం వేయండి. ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినందుకు నాకు ఇక్కడ నా వేదికలు అందరికీ పెద్దలకు నమస్కారం. సార్ నేను తక్కువ మాట నాకున్న సలహాలు సూచనలు మాత్రమే చెప్పాను సార్ నేను.
సంతోషం రామకృష్ణ గారు, సంతోషం, విలువైన సమాచారం ఇచ్చారు. డ్రిప్ ఆయిల్ పామ్ లో డ్రిప్ ప్రాధాన్యత గురించి మీ అనుభవం చెప్పారు. ఇది అందరికీ ఉపయోగపడే అంశం. డ్రిప్ అనేది ఆయిల్ పామ్ లో ఇంకా చాలా తప్పులు జరుగుతున్నాయి. డ్రిప్ విషయంలో తర్వాత మాట్లాడుకుందాం చాలా విషయాన్ని. చాలా తప్పులు చేస్తున్నాం. మనకి డ్రిప్ ఉంది కానీ కొంత అశ్రద్ధ కూడా చేస్తున్నాం మన మొక్కలు ఎదుగుతాయి అని. అవసరానికి మించి కూడా నీళ్ళు ఇస్తున్నాం. డ్రిప్ పెట్టుకొని కూడా తక్కువ లిమిటెడ్ నీళ్ళు ఇవ్వాల్సిన దగ్గర మనం చిన్న మొక్కలకు కూడా నాలుగు వందల లీటర్లు, ఐదు వందల లీటర్లు సందర్భం కూడా ఉంది. అది కూడా కొంత నష్టం చేస్తుంది. తర్వాత మాట్లాడుకుందాం. మరియు ఇంకా సమస్యలు చెప్పడానికి ముందుకు వచ్చే రైతులు, సమస్యలు చెప్పడానికి ముందుకు వచ్చే రైతులు త్వరగా ఒక్కొక్కళ్ళ చేతులు ఎత్తినా పేరు, ఊరు, సమయం మనం, ఎందుకంటే మన సమయం కూడా ఆగకూడదు. ఇక్కడికి వస్తుంది అది
రైతులు ఎక్కువ మాట్లాడాలి, రైతులు మాట్లాడి ఇటు నుంచి మాట్లాడేది తక్కువ. మీరు మాట్లాడిన వాటికి సొల్యూషన్ రూపంలో మహేష్ రెడ్డి గారు కొంతమంది రైతులు మాట్లాడతారు. వాళ్ళ అనుభవం ఉంటుంది, వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, దిద్దుబాటు చర్యలు, సస్యరక్షణ ఏం చేశారో చెప్తారు. అదే రైతులు డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడండి, ఇబ్బంది లేదు. ఎక్కువ మంది మాట్లాడే ఇబ్బంది లేదు. ఇటు నుంచి తక్కువ ఉపన్యాసాలు ఉంటాయి. మనకి రైతులు మాట్లాడడం కోసం పెట్టిన మీటింగ్ ఇది.
కదవండి సూర్యబాబు గారు, వెంకటేశ్వర గారు, ఎర్రగుంట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎర్రగుంట గ్రామం నుంచి పెద్ద వెంకటేశ్వర గారు.
నమస్తే అండి. సభకు సభకు నమస్తే. పామాయిల్ రెండు వేల పద్దెనిమిదిలో వేసామండి. స- ఇప్పటి వరకు సిక్స్టీ పర్సెంట్ అన్ని కోతగెరలే వస్తున్నాయి మావి. ఆల్రెడీ ఉమా ఉమామహేశ్వర రెడ్డి గారు చూశారు. బాగా లాస్ అయ్యామండి. దాన్ని దాని పరిష్కారం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ఎవరు ఏం చెప్తే ఆ మందులు వేస్తున్నాం, వెనకాడకుండా బలం చేస్తున్నాం, ఏం చేసినా రావట్లేదు. అది ఈ సమస్యకు కొద్దిగా పరిష్కారం. రెండు రెండు వేల పద్దెనిమిది అండి, ఏడు కంప్లీట్ అయింది. ఘాటు దీని దీని పరిష్కారం కొద్దిగా చూడాలంటే నాకు కొంచెం హెల్ప్ చేయాలి రైతు సంఘాన్ని.
Thank you sir, thank you. మీ సమస్యని ధైర్యంగా వచ్చి చెప్పినందుకు. ఈ వెంకటేశ్వర గారు గత మూడు సంవత్సరాలుగా ఫోర్త్ ఇయర్ నుంచి క్రాప్ మొదలైంది అనుకోండి, ఇప్పుడు సెవెంత్ ఇయర్ కంప్లీట్ అయింది. గత మూడు సంవత్సరాలు వారు ఇప్పటి వరకు తీసిన దిగుబడి మొత్తం కలిపిన ఆరు ఎకరాల తోట మీద వారు తీసిన దిగుబడి యావరేజ్ లెక్కేసిన ఐదు టన్నులు దాటలేదు. ఈ సంవత్సరం లాస్ట్ టూ ఇయర్స్ ఈ సంవత్సరం కొంత ఇంప్రూవ్మెంట్ సాధించి వేరే బయోలిక్విడ్స్ కానివ్వండి, బయో ఫెర్టిలైజర్స్ వాటి వల్ల కొంత ఇంప్రూవ్మెంట్ సాధించారు. కానీ కేవలం తోటలో థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ చెట్లు వరకే కాస్తున్నాయి, మిగిలిన చెట్లు కాపు రావడం లేదు. ఈ విషయాన్ని ధైర్యంగా వచ్చిన ఫీల్డ్ ఆఫీసర్లు కానీ వచ్చిన వాళ్ళు కానీ ఆ రైతుకి చెప్పడం లేదు. ఇంత నష్టం జరిగేది కాదు. మొదట్లోనే చెప్పుంటే ఆ రైతు రీప్లేస్మెంట్ చేసుకునేవాడు, ఇంత నష్టం జరిగేది కాదు. ఎప్పటికీ ఆ తోట మా యొక్క అనుభవంలో మీరు ఆరు టన్నులు ఎకరానికి ఆరు టన్నులు దాటి మీరు ముందుకెళ్ళలేరు. ఆ ఉన్న చెట్లన్నింటినీ కొంత రీప్లేస్మెంట్ చేసుకోవడం మీకు కొంత ఉన్న పరిష్కారం. సేమ్ టైం ఇంత నష్టపోయినందుకు మనకు ఎంతో కొంత నష్టపరిహారం రాబట్టే ప్రయత్నం మనం ఉమ్మడిగా అందరం కలిసికట్టుగా చేద్దాం. సంతోషం అండి మీ సమస్య చెప్పినందుకు. నమస్తే.
పేరు, ఊరు.
అందరికీ నమస్కారం అండి. నేను నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం నుంచి వచ్చాను. మా సొసైటీ ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా వచ్చారు. అయితే నేను, నా పేరు రామచంద్రారెడ్డి. నేను నాకున్న పొలం మొత్తం పన్నెండు ఎకరాల్లో ఆయిల్ ఫామ్ చేశాను. అది రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఆరు. తర్వాత మూడు సరిగ్గా మూడేళ్ల తర్వాత కాపుకొచ్చింది. ఇప్పటికీ యాభై రెండు టన్నులు తీయగలిగాను. అయితే ఈ వరుస క్రమంలో ప్రతి కటింగులో బాగా పంట వస్తుంది, సంతోషంగా ఉన్నాను. ఇంత ఈల్డింగ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన దసరా ముందు వరకు అటు ఇటుగానే తక్కువ తక్కువ వెళ్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ఏకదం ఒకేసారి ఒక్క చెట్టుకి ఒక గొల గెల కూడా కనిపిస్తలేదు. అరే ఇంత పంట వచ్చింది, ఒకేసారి ఆగిపోయిందని మా ఫీల్డ్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్ను కన్సల్ట్ చేస్తే క్రాప్ రెస్ట్ అండి, క్రాప్ రెస్ట్ ఉంటుంది అని. అసలు క్రాప్ రెస్ట్ అంటే ఏంటి, అది ఎంతకాలం ఉంటుంది, ఎప్పుడు వస్తుంది, అప్పుడు మేము ఏమన్నా ఏమో న్యూట్రిషన్ అప్లై చేయాలా, ఫెర్టిలైజర్ వెయ్యాలా వద్దా, ఆగాలా, ఏ ఏ ఏ వయసులో ఎంత పీరియడ్ ఈల్డింగ్ ఇస్తే ఈ క్రాప్ రెస్ట్ అనేది వస్తుంది, అది ఎన్ని నెలల వరకు ఉంటుంది అనేది ఎవరు సరిగా అవగాహన కల్పించలేకపోయారు. అయితే ఈ ఒక చిన్న సమస్యను ఈ సభాముఖంగా వినిపిస్తున్నాను. Thank you all.
సంతోషం అండి, thank you. ధైర్యంగా ముందుకు వచ్చారు. మీ సక్సెస్ స్టోరీ ఇప్పటి వరకు మీరు మంచి సక్సెస్ సాధించారు. మీకు భవిష్యత్తులో కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు మీరు దాని గురించి ఆందోళన చెందాల్సిన సమస్య కాదు, తర్వాత మాట్లాడుకుందాం. వనపర్తి జిల్లా నుంచి వనపర్తి జిల్లా నుంచి మాదన్న గారు వేదిక మీదకి వస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగులు. గార్డెన్ మేము విజిట్ చేయడం జరిగింది.
సభకు నమస్కారం. తోటి సోదరి సోదరులకు నమస్కారం.
మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టు.
సార్, మిత్రులందరూ సమస్యలు చెప్తున్నారు,
మైక్ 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 దగ్గరకు పెట్టుకోండి, మైక్ దగ్గరకు పెట్టుకోండి.
అందరూ సమస్యలు చెప్తున్నారు సార్. మా వనపర్తి జిల్లాలో మేము కొత్తగా ఈ పామాయిల్ పెట్టడం జరిగింది. అయితే ఖమ్మం నుండి, ఖమ్మంలో వాతావరణం బాగుంటుంది, అక్కడ పంటలు బాగా వస్తాయి, మీ వనపర్తి జిల్లాలో రావాలని చెప్పడం జరిగింది మొదట్లో.
అయితే లాస్ట్ రెండే నిమిషాలు సార్. నేను ఏంటంటే మొట్టమొదటిలో నేను పామాయిల్ పెట్టాను, నాకు ఈ వ్యవసాయం మీద ఎక్స్పీరియన్స్ లేదు. అయితే సారు ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు కొమ్ము పురుగు బెడద చాలా ఉంది. అప్పటికే ఒక దాదాపుగా ముప్పై ఇక్కడ ఇక్కడ ఉన్న చెట్టు కొట్టేపాటు ఇంకోటి ఇంకోటి పోతుంది. నాకు తెలియదు, దాంట్లో ఏదో మనం మెడిసిన్ కొడితే పోతుందనో లేకపోతే అది ఇది పెడితే పోతుంది కాకుండా చెట్లే పీకేసినాం సార్, మొత్తం నాటమని పీకేసినాం. సరే వాళ్ళు అది అయిన తర్వాత నేను నెక్స్ట్ టైం వచ్చింది, నేను కూడా ఈ మొత్తం తోటనే పీకేయాలనుకున్నాను సార్. అప్పుడు సార్ వాళ్ళు రావడం జరిగింది సార్. మా మా జిల్లాకు Umamaheswara Reddy sir, Pullaiah sir, Mohan Reddy sir వీళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళు ఉమామహేశ్వర రెడ్డి సార్ వాళ్ళంతా తోట తిరిగి చూసి ఎనిమిది చెట్లు ఆఫ్ టైప్ మొక్కలని చెప్పారు. వాళ్ళు చెప్పిందే కానీ కంపెనీ వాళ్ళు వచ్చి ఇది ఆఫ్ టైప్ అంట కదా, మాకు ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పారు, మరి దీన్ని ఎలాగని నేను కంపెనీ వాళ్ళని అడిగాను. వాళ్ళు ఏమి అసలు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు సార్, వాళ్ళ కొద్ది నేనే మీరు అనిపించింది. నిజం సార్. ఏంటంటే మనకి ఆఫ్ టైప్ అనేది ఎవరు చెప్పారు, మీకు ఎవరు చెప్పారంటే Umamaheswara Reddy sir, Mohan Reddy sir, Pullaiah sir ఇచ్చిండ్రు. వాళ్ళ పేరు చెప్పినందుకు ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళే. నేను అక్కడ మా దగ్గర ఉన్న సైంటిస్టులు కూడా మా దగ్గర ఉంటారు, సురేష్ సార్ కానీ సార్ నుండి పిలుచుకున్నాను. సార్ నేను ట్రైనింగ్ కాదు దీంట్లో, నేను కేవలం తోటలనే పామాయిల్ లేదని చెప్పారు. ఈ విషయం ఎందుకంటే రైతులకి ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి సార్. ఇంతకుముందు మిత్రులు చెప్పారు వాళ్ళ ఊర్లో ఆయన ఒక్కడే ఆదర్శం అని. ఇప్పుడు కూడా నేను ఏం చేశానంటే మా దగ్గర కంపెనీ పడింది సార్. ఆ కంపెనీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. అది అంతే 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 అయిపోయింది. అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ స్టేజ్ మీద ఉన్న బుచ్చన్న గారు ఆ తోట చూశాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆదర్శం అనేది ఒకరు చెప్తే వస్తుంది సార్. తర్వాత కంపెనీ వాళ్ళు కానీ ఎవరు కానీ ధైర్యం చెప్పాలి. తర్వాత దీనిలో కష్ట కష్టాలు ఉంటాయి, లాభాలు తర్వాత మీరైతే కష్టపడండి, ఇది బాగుంటుంది అని చెప్పాలి సార్. ఆ చెప్పేవాళ్ళు లేరు సార్ మా దగ్గర. ఈవెన్ ఎట్లా అంటే కంపెనీ వాళ్ళు కానీ.